Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఇంట్లో అయితే కార్తీక పౌర్ణమి రోజున చేసిన పూజ అయితే నేను తులసి చెట్టు దగ్గర ఎలా చేశాను ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఈ బంతి పూలు అయితే మా తోటలోనే పూసాయండి. చూసారు కదా ఎన్నొచ్చాయో బంతి పూలు, ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి ఆల్మోస్ట్. ఇవి చూస్తే అర్థమవుతుంది కదా. అలాగే వీటినైతే నేను గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేశాను. అలాగే ఇప్పుడు తులసి చెట్టు దగ్గర పూజా విధానం చూద్దాము. ఇక్కడ నేనైతే పందిరి వేస్తున్నాను తులసి చెట్టుకి. మెయిన్గా చెప్పాలి అంటే కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజ అయితే చాలా ఇంపార్టెంట్ కదా. ఈ పూజ అయితే ఎర్లీగా లేచి చేయాలండి. 5 నుండి 6 గంటల లోపే పూజ అయిపోవాలి. కాకపోతే నాకు ఇక్కడ లేట్ అయిపోయిందండి, ఎందుకంటే నాకు పిల్లలతోటే అయిపోతుంది ఇంట్లో, అందుకోసం కొంచెం లేట్ అయిపోయిందండి. లేట్ అయినా కూడా పూజ అయితే మానేయకూడదు, పూజ అయితే చేయాలండి లేట్ అయినా కూడా. దీపావళి రోజున మొదలు పెడితే కార్తీక పౌర్ణమి రోజు వరకు కూడా ఎర్లీగా లేచి దీపం పెట్టుకోవాలి తులసి చెట్టు దగ్గర అయితే. అలా చేస్తేనే మనకి మోక్షం అనేది దక్కుతుంది. అలా కాకుండా ఏదో పూజ చేస్తున్నాము కదా అని కాకుండా, లేదు పక్కన వాళ్ళు చేస్తున్నారు మేమెందుకు చేయకూడదు అని కాకుండా మనసుకు తృప్తిగా అనిపించాలి. అలాగే దేవుడి ముందర దీపం పెట్టేటప్పుడు ఎలాంటి ఆలోచన లేకుండా పూజ అయితే చేసుకోవాలండి. అలా అనేసి ప్రతిరోజు పూజ చేయాలని లేదు, మనం ఒక్కరోజు చేసినా కూడా పూజ చేసేటప్పుడు ఎలాంటి ఆలోచన లేకుండా మనం దేవుడిపైనే భక్తి పెట్టి పూజ అయితే చేయాలండి. ఇలా అయితే నేను పందిరి వేసేసానండి. చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా మన దగ్గర, వాటర్ బాటిల్స్ లేదు అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ వస్తుంటాయి కదా, ఆ బాటిల్స్ని ఇలా కట్ చేసుకొని అందులో ఇసుక నింపి ఇలా నేనైతే కట్టెలు అయితే పెట్టేశాను. తర్వాత పైనుండి నేను మామిడాకులు కాకుండా ఇక్కడ అరటాకులు వేస్తున్నాను. నా దగ్గర అరటాకులు అవైలబుల్గా ఉన్నాయి. మా ఇంట్లో అరటి చెట్టు ఉంది కాబట్టి నేనైతే అరటాకులు వేసానండి. తర్వాత ఇక్కడ పువ్వులు కుచ్చి పెట్టుకున్నాను. తర్వాత ప్రమిదలు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, పావు కేజీ పిండితో ఈ విధంగా ప్రమిదలు అయితే ముందుగానే చేసి పెట్టాను. తర్వాత ఉసిరికాయలు ఒక 5, తర్వాత 365 ఒత్తులైతే నూనెలో వేసి పెట్టేశానండి గిన్నెలో. అలా చూసారు కదా. అలాగే మీకు ఎన్నైతే ఒత్తులు కావాలో అలా నూనెలో వేసి పెట్టుకుంటే వత్తులు వెలిగించడానికి ఈజీగా అవుతుందండి. అందుకోసం అలా నూనెలో వేసి పెట్టుకోండి. తర్వాత తులసి కోట ముందర అరటాకు వేస్తున్నాను. దీనిపైన ముగ్గు వేయడం కోసం కింద వేయకుండా అరటాకు పైన, లేదు అంటే పీటలు ఉంటాయి కదా, పీట పైన కూడా వేసేయచ్చు ముగ్గు. అలా కాకుండా మూతికాకులు కూడా వేయచ్చండి. మనం ఇస్తరాకు కుడుతూ ఉంటాం కదా ఆకులతో, అవైతే ఇంకా అందరిళ్ళల్లో ఉండవు. కాకపోతే ప్లాస్టిక్ ప్లేట్స్ అలాంటివి అయితే పెట్టకండి. లేదు అంటే క్లాత్ పరిచి కూడా పెట్టచ్చు, అలా కూడా పెట్టచ్చండి. అలాగని కింద అయితే వేయకండి ముగ్గుని. ముగ్గు వేసేటప్పుడు కూడా బియ్య పిండి వేయండి. అలాగని శుద్ధ ఉంటుంది కదా మనం ముగ్గు వేసేది, అది కాకుండా పిండితో ముగ్గు వేయండి. అలాగని ముగ్గు ఏది పడితే అది కాకుండా నేనైతే ఇక్కడ ఓం అలాగే స్వస్తిక్ వేస్తున్నానండి. అటు ఇటు మధ్యలో అయితే ఓం వేశాను. లింగం బొమ్మ కూడా వేయచ్చండి. అలా కాకుండా ఏదో ఒక దేవుడికి సంబంధించింది అయితే వేయండి.
ఇదే వేయాలని ఏమీ లేదు, నాకు వచ్చింది కాబట్టి ఇలా ఈజీగా వేస్తున్నాను అంతే. ఇలా వేసిన తర్వాత దీనిపై నుండి దీపాలు అలాగే పువ్వులతో కూడా డెకరేట్ చేశానండి. పిండి ప్రమిదలు నేనైతే గోధుమ పిండితో చేశాను, లేదు అంటే బియ్య పిండితో కూడా చేయొచ్చండి. అలాగే ఎన్ని ప్రమిదలు చేయాలని కాకుండా మీరు ఎలా అయితే మొక్కుకుంటారో అన్ని ప్రమిదలు చేసి పెట్టేసేయండి. ఎక్కువ కావాలి అనుకుంటే కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి, లేదు నైటే మీరు పిండి కలిపేసి పెట్టుకున్నారనుకోండి, అలా పెట్టేసి బయట కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టండి పిండి కలిపేసి. అలా అయితే మీకు ప్రొద్దున చేయడానికి ఈజీగా అవుతుంది. తర్వాత బంతి పూలు కూడా ముందే కుచ్చి పెట్టుకోండి. ప్లానింగ్ చేసుకుంటేనే కదా పూజ అనేది కంప్లీట్ అవుతుంది. హడావిడిగా చేస్తే మాత్రం పూజ కంప్లీట్ అవ్వదు కదా, అందుకోసం మీరు ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేయాలి అనుకుంటే మాత్రం. నేనైతే తక్కువ ప్రమిదలు కాబట్టి ప్రొద్దున లేసి ప్రిపేర్ చేశాను వీటిని. నేను ఇక్కడ 5 ప్రమిదలు చిన్నవి చేశాను, ఒక ప్రమిద పెద్దది తీసుకున్నాను. అందులో అయితే 365 వత్తులు వేయాలి కాబట్టి కాస్త పెద్దది చేశాను. తర్వాత బంతి పూలతో నేను ఈ విధంగా అలంకరించుకుంటున్నాను ముగ్గు పైన. ఇంకో 6 ప్రమిదలు నేను పూజ గదిలో పెట్టాలనేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వత్తుల నుండి ఆయిల్ కాస్త ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత ఇలా ప్రమిదలో పెట్టేసేయండి. తర్వాత చిన్న చిన్నగా ఉన్నాయి కదా, వాటిపైన కూడా నేను ముందుగానే ఈ విధంగా రౌండ్గా చుట్టేసి పెట్టుకున్నాను. మీరు ఆయిల్ వేయకుండా డైరెక్ట్గా వేశారనుకోండి ఆయిల్ అంతా కింద పడిపోతుంది, లేదు అంటే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇలా మనం గిన్నెలో వేసి పెట్టుకోకుండా డైరెక్ట్గా వేస్తే మాత్రం, ఇలా ముందుగానే ప్రిపేర్ చేసిన తర్వాత డైరెక్ట్గా వేశారనుకోండి పూజ కూడా త్వరగా అయిపోతుంది. అలాగే మనం చేసినప్పుడు ఇంత టైం తీసుకోకుండా త్వరగా పూజ అయిపోయింది అని అనిపిస్తుందండి. బంతిపూల దండ అయితే నేను పందిరి కట్టేశాను. తర్వాత ఉసిరికాయలలో కూడా మనం నూనె వేసి దీపం పెట్టాలి కదా, అందుకోసం నేనైతే ఇక్కడ ఒక 5 తీసుకున్నానండి. చిన్నగా చాక్తో మనము ఆయిల్ వేయడానికి ఈజీగా ఉండే విధంగా కొంచెం కట్ చేసుకోండి. తర్వాత ఆయిల్ వేసి వత్తులు వేసిన తర్వాత దీపం పెట్టుకుందాం. ఇక్కడైతే దీపం పెట్టేటప్పుడు కూడా అగ్గిపెట్టెతో కాకుండా క్యాండిల్, లేదు అంటే అగరవత్తులతో, అలా కాకుండా హారతి కర్పూరంతో కూడా మనం వెలిగించుకోవచ్చండి దీపం అయితే. ఇక్కడ వెలిగిస్తున్న 365 ఒత్తులు పూర్తిగా కొండెక్కేంత వరకు కూడా అక్కడ కూర్చొని మీకు తెలిసిన పాట, లేదు అంటే ఫోన్లో మనకి పాటలు ఉంటాయి కదా దేవుడికి సంబంధించినవి, అవైనా పెట్టేసి పూజ మొత్తం కంప్లీట్ చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ పూజ స్టార్ట్ చేయకముందే ముందుగా అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత ప్రమిదలు కూడా చేసి పెట్టుకున్నాను. ఆ టైంలోనే నేనైతే ఇదే స్వీట్ చేయాలని ఏమీ లేదండి, ఏదో ఒకటి తీయటిదైతే పెట్టాలి కదా దేవుడికి, అందుకోసం నేనైతే సేమియా పాయసం చేసి దేవుడికైతే పెట్టేశాను. ఇలా అగరబత్తులు వెలిగించేసిన తర్వాత ఇలా సేమియా పాయసం అయితే ముందు పెట్టేస్తున్నాను. అలాగే ప్రసాదం కూడా ఒక్కటి పెట్టకూడదండి, రెండైతే పెట్టండి. మనం వత్తులు వేసేటప్పుడు కూడా 2 పెట్టాలండి. మనం తీసుకుంటాం కదా బయట తీసుకున్నవి 2 పెట్టాలండి. లేదు మీరు రౌండ్గా చేసి పెట్టారనుకోండి ఒక్క వత్తి అయితే సరిపోతుంది.
ప్రసాదం కూడా ఒక్క గిన్నెలో కాకుండా నేనైతే ఇక్కడ 2 గిన్నెలలో పెట్టేశాను. లేదు మీరు ఒకే ప్రసాదం చేయాలా అని కాకుండా మీకు నచ్చిన ప్రసాదాలు దేవుడికి పెట్టచ్చండి. మామిడి ఆకులు మీ దగ్గర ఎక్కువగా ఉంటే పందిరి చుట్టూ కూడా దారం కట్టేసి కుచ్చేసేయచ్చు, అలా అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే లేవు కాబట్టి ఇక్కడ నేను తులసి కోటకి ఒక 5 ఆకులు అయితే కుచ్చిపెట్టానండి. ఇంతే అండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మనస్తృప్తిగా పూజ చేయండి. ఏదో ఆలోచించుకుంటూ లేదు అంటే పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంత టైం అయిపోయింది, నా పూజ ఇంకా కాలేదు, మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టకుండా దేవుడి మీదనే శ్రద్ధతో పూజ చేయండి. అప్పుడే మీకైనా మీ కుటుంబానికైనా దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందండి. ఇక్కడైతే వత్తులలో కాస్త నెయ్యి వేయాలి కదా, నేను నెయ్యి వేయలేదండి. పిండి కలిపేటప్పుడు పిండిలోనే నెయ్యి వేసానండి. లేదు మీరు ప్రమిదలు మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత దీపం పెట్టేటప్పుడు కూడా కాస్త నెయ్యి వేసుకోండి, అలా అయినా చేయొచ్చు. ఇక్కడైతే పూజ రూమ్లో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఈ పూజా విధానం నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మా ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజ ఇలా జరిగిందండి. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. అలాగే ఏదైనా తప్పులు ఉంటే నన్నైతే క్షమించండి, ఎందుకంటే నేనైతే ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.